హాయ్ అందరికీ, welcome to our YouTube channel. ఈరోజు మనం అందరికీ నచ్చే విధంగా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ముందుగా బ్రౌనీ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కడాయిలో ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. వాటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి అయ్యాక ఇంకో గిన్నెలో మనం కాజు, పల్లీలు, నువ్వులు లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఈ పౌడర్ పక్కన పెట్టేసుకొని అదే జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక చెక్క, అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని పేస్ట్ లాగా చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ని మ్యారినేట్ చేయడానికి ఒక బౌల్లో ఫ్రెష్గా కడిగిన చికెన్ని తీసుకోవాలి. దాంట్లోనే ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, కాజు పౌడరు, బ్రౌన్ ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, ధనియా పౌడర్, నిమ్మరసం, పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ మీ రుచికి సరిపడా చికెన్కి క్వాంటిటీ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అవన్నీ మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనం లవంగాలు, ఇలాచీలు వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలా చేతితో బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలుపుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. చికెన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మ్యారినేట్ అయ్యాక మనం మళ్ళీ అదే బౌల్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇంకో గంజు తీసుకొని అందులో నెయ్యి, కొంచెం నూనె వేసుకొని అది వేడయ్యాక బగారా మసాలా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం వేడి ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకున్న చికెన్ అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలా చికెన్ నార్మల్గా ఉడికేంతలోపు మనం బాస్మతి బియ్యాన్ని కడిగి అందులో వేసుకోవాలి. ఉడికే అవన్నీ ఉడికేందుకు తగినంత నీళ్లు పోసుకొని కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడికాక టెక్స్చర్ ఇలా అవుతుంది. దానిపైన మనం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా సింపుల్గా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ మనం ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.